కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలపై పట్టణ ప్రాంతాలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజల్లో అవగాహన కల్పించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన Viksit Bharat Sankalp Yatra Karimnagar జిల్లాలో విజయవంతంగా సాగుతోంది. ప్రత్యేకంగా ప్రచార రథాలు ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పిస్తున్నారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలోని కొత్తపల్లి చౌరాస్తా వద్ద అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్, గ్యాస్, వైద్య శాఖలకు చెందిన అధికారులు పాల్గొని సంబంధిత పథకాలపై అవగాహన కల్పించారు. Viksit Bharat Sankalp Yatra కార్యక్రమం ద్వారా అవగాహన కల్పిస్తుండడంతో లబ్ధిదారులు మరింత ప్రయోజనం పొందే అవకాశం ఉందని ఆయా విభాగాల అధికారులు చెబుతుండగా, ప్రభుత్వం ఈ యాత్ర ద్వారా ప్రజా ప్రయోజన పథకాలపై అవగాహన కల్పించడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు దేవేందర్ రెడ్డి అండి. ఇండియన్ గ్యాస్ ఏజెన్సీలో మేనేజరు, హుజూరాబాద్ బ్రాంచ్ మేనేజర్ అండి. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. అందరికీ మోడీ గవర్నమెంట్ ప్రతి ఇంటికి లే గ్యాస్ కనెక్షన్ అనే ఉద్దేశం. గత ఫైవ్ ఇయర్స్ నుంచి అందరికీ ప్రతి పేద కుటుంబాలు కానీ ఎవరికి కానీ గ్యాస్ కనెక్షన్ లేని గుర్తింపు చేసి వాళ్ళందరికీ గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుందండి.
నా పేరు మొయిలి. నేను తీపి వచ్చిందన్నారు. ఆరు నెలలు గోళీలు వాడినా నాకు కొంచెం మంచిగా అయింది. దగ్గు బాగుండే, జ్వరం బాగుండే, అన్నీ తక్కువ అయినాయి.
నా పేరు రజిత, మాది కొత్తపల్లె. కరోనా టైంలో మాకు ఒకప్పుడు ఇబ్బ చాలా ఇబ్బంది ఉండే. ఇంట్లో బయటికి వెళ్ళి పని చేసుకోకుండా అట్లా ఇబ్బంది ఉండే. అలాంటి టైంలో బ్యాంకుకి వెళ్ళి చిరు వ్యాపారం కింద కూరగాయల లోన్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత కూరగాయలు పండించుకొని మంచిగా డెవలప్ కావడం జరిగింది.
నా పేరు వసంత, మాది హుజురాబాద్ కొత్త కొత్తపల్లి ఇంద్రనగర్ కాలనీ. మేము ఇక్కడే ఉంటున్నాం. మాకు ఫస్ట్ గ్యాస్ లేకుండే, గ్యాస్ లేనప్పుడు మాకు ఉజ్వల యోజన ద్వారా ఫ్రీగా వచ్చింది. ఫ్రీగా వచ్చిన తర్వాత నేను ఇప్పుడు దాన్ని యూజ్ చేసుకుంటున్నాను. అది రాకముందు మాత్రం నేను కట్టెల మీద వంట చేసుకునేది. అప్పుడు చాలా ఇబ్బంది అయ్యేది. వర్షాకాలం అయితే ఇంకా చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడైతే నో ప్రాబ్లం సార్, నేను దాన్ని యూజ్ చేసుకొని వాడుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ ప్రత్యూష అండి. నేను ఇక్కడ పిహెచ్సి చెల్పూర్లో వర్క్ చేస్తున్నాను, హెచ్డబ్ల్యూసి సిర్సాపల్లి. ప్రధానమంత్రి గారు వల్ల మాకు మెయిన్గా యూస్ఫుల్ అయిన ఎంబీబీఎస్ కంప్లీట్ అవ్వగానే చాలామంది ఖాళీగా ఉండిపోతారు. కాకపోతే ఇప్పుడు మాకు ఇలాంటి పల్లె దవాఖానాస్ అనే స్కీమ్ పెట్టడం వల్ల ఏమైందంటే ఎంబీబీఎస్ వాళ్ళందరూ ఖాళీగా ఉండకుండా పీజీకి మాత్రమే ప్రిపేర్ అవుతూ చాలా ఇయర్స్ వేస్ట్ చేసుకుంటూ ఉంటాం యాక్చువల్లీ మేము. కాకపోతే ఈ పల్లె దవాఖానా స్కీమ్ వల్ల మేము ఏం అవుతుందంటే ఇక్కడ మేము వర్క్ చేస్తూ సపరేట్గా మళ్ళీ పీజీకి ప్రిపేర్ అవ్వడానికి మాకు ఈజీ.